విమాన toilets లో నో స్మోకింగ్ అని ఉంటుంది. మరి ashtrays ఎందుకుంటాయో తెలుసా? మీరు ఎప్పుడైనా flight లో ప్రయాణించారా? ప్రయాణించినట్లయితే టాయిలెట్లోకి వెళ్ళినప్పుడు అక్కడ no smoking అనే బోర్డు చూసే ఉంటారు. దాని పక్కన యాష్ట్రే ఉండటం కూడా గమనించారా? no smoking అన్నప్పుడు ఈ యాష్ట్రే ఎందుకు పెట్టారు అనే డౌట్ రావాలే. మరి అప్పుడు రాలేదు కానీ ఇప్పుడు వస్తుంది అంటారా? flight లో వెళ్ళని వారు ఈసారి గమనించండి. ఇప్పుడు ఈ యాష్ట్రే మ్యాటర్ తెలుసుకోండి. ఇచ్చట మూత్రం చేయరాదు అనే బోర్డున్న చోట ఎందుకు చేయరాదు అని పంతానికి ఆ పని చేసేవారు కూడా ఉంటారు. Smoking is injurious to health అని సిగరెట్ డబ్బాపైది చదువుతూనే సిగరెట్ వెలిగించి రింగులు రింగులుగా పొగలు వదిలేవారు కూడా ఉంటారు. సరిగ్గా అలాంటి వారి కోసమే ఈ ashtrays. విమానాల్లో సిగరెట్ అనేది పూర్తిగా నిషిద్ధం. కానీ సిగరెట్ అలవాటు విపరీతంగా ఉన్నవారు తమను తాము కంట్రోల్ చేసుకోలేకపోతే ముందు జాగ్రత్తగా ఈ ashtrays ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ జాబితా ప్రకారం విమానంలో ఏర్పరచవలసిన కనీస సామాగ్రిలో ఒకటి ఈ యాష్ట్రే. ఇది ఒక చట్టపరమైన అవసరం. దీన్ని నిబంధనల ప్రకారం ఒకవేళ ashtrays బ్రేక్ అయినట్లయితే వాటిని 10 రోజుల్లోగా బాగు చేయించాలి, లేదా వాటి ప్లేస్లో కొత్త వాటిని రీప్లేస్ చేయాలి. ప్రతి ప్లేన్లో కూడా ashtrays పనిచేసి తీరాల్సిందే. లేనట్లయితే 3 రోజుల్లోగా వాటిని బాగు చేయించాలి. సో ఇది విషయం.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.